హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Honda Amaze వి వేరియంట్ అయితే తీసుకురావడం జరిగింది. టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే తెలంగాణ కారు అండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే ఉపయోగపడదండి. మన దగ్గరికి అయితే సేలింగ్కి అయితే వచ్చింది. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే మన car Bazaar location Telangana state Khammam bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. ఈ కారు చూసుకున్నట్లయితే Honda Amaze వి వేరియంట్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2014 మోడలు, 2029 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,02,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. Genuine reading, diesel car, manual gears, second owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. నేను తెలంగాణ కార్లు కానీ ఆంధ్ర కార్లు కానీ పెడితే మీరు మనసులో పెట్టుకోండి, నా దగ్గర కాదు బయట కొన్నా కూడా ఇదే వర్కులు అయితే ఉంటాయి. ఒక 10,000 20,000 రూపాయల పనులు అయితే ఉంటాయండి. వీటికి మీరు అగ్రి అయితేనే బయట కానీ నా దగ్గర కొనుక్కోండి, ఎందుకంటే సెకండ్ హ్యాండ్ ఎప్పటికైనా సెకండ్ హ్యాండ్ కారే, కొత్త కారు అయితే కాదండి. అలాగే ఇంజన్ పరంగా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా ఒక 80% టైర్స్ ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ లైట్గా చూడొచ్చు, బాడీకి ఇది లైట్గా రస్ట్ అయితే వచ్చిందండి. అది ఒక 2-3 వేల రూపాయల పని, అది పెద్ద అయితే విషయం అయితే కాదు, ఉన్నది ఉన్నట్టుగానే అయితే చెప్తున్నాను. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ 20 నుంచి 23 మధ్యలో 1 లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ అయితే ఏం రావట్లేదు. అలాగే 4 పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, సింగిల్ కీ అయితే ఈ కారుకి అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. అలాగే మీకు స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి బ్లూ కలర్ కారు. అక్కడక్కడ గీతలు పడితే టచ్ అప్లు అనేవి పడ్డాయండి, అవి కామను. ఒకటి అటు సైడ్ మన రైట్ సైడ్ చూసుకున్నట్లయితే రస్ట్ అయితే వచ్చిందండి. అది అట్లా నడుపుకోవాలన్నా నడుపుకోవచ్చు, మీరు క్లియర్ చేయించుకోవాలన్నా కూడా క్లియర్ చేయించుకోవచ్చు, అది పెద్ద విషయం అయితే కాదు. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఎటువంటి ఫైనల్స్ అయితే లేదండి. ఈ కారు ధర 3,60,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Honda Amaze వేరియంట్ చూసుకున్నట్లయితే వి వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది, ఒక 70% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి, అయితే కామన్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ చూడొచ్చు, కార్తో వచ్చినటువంటి డోర్ పేస్టింగ్ అయితే ఉంది. ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే రూఫ్ చూడొచ్చండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డిక్కీ ఓపెన్ చేయ ఒకసారి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70-80% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూడొచ్చు, బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ ఒక 80% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. మైనర్గా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం స్క్రాచెస్ టచ్ అప్ అయితే చేయించుకోవడం జరిగింది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కూడా అయితే ఉన్నాయి. ఒక 70-80% టైర్ ఉంది. చెప్పే కదా, ఇక్కడ లైట్గా రస్ట్ అయితే వచ్చిందండి. అది 2-3 వేలు పెడితే వర్క్ అయితే జరిగిపోయింది. ఏం కాదు, అది పెద్ద విషయం కాదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రూఫ్ చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ అండి, పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చండి డోర్ పేస్టింగ్. అలాగే 4 పవర్ విండోస్ ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉన్నాయి. అలాగే కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. అలాగే స్క్రీన్ అయితే ఉందండి. ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా పడుతున్నాయి స్మూత్గా. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. చూడొచ్చండి. చూసుకున్నట్లయితే 1,02,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే సేఫ్టీ విషయంలో ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయి. పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ABS అయితే ఉంది. బానెట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2014 Honda Amaze V variant, 1,02,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే 3,60,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.